చనిపోయిన వాళ్ళు మళ్ళీ పుడతారా? పునర్జన్మ అనేది నిజంగా ఉందా? సైన్స్ దీన్ని నమ్మకపోవచ్చు, కానీ తొమ్మిది వందల యాభై ఏళ్ళ జరిగిన ఒక సంఘటన చూస్తే సైంటిస్టులకే మైండ్ బ్లాక్ అయింది. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. కానీ సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ అదే తల్లి కడుపున పుట్టారు. అవే గుర్తులు, అవే జ్ఞాపకాలు. ఇది కథ కాదు, చరిత్రలో రికార్డైన పచ్చి నిజం. Welcome to T V Facts Telugu. May ఐదు తొమ్మిది వందల యాభై ఏడు, ఇంగ్లాండ్లోని హెక్స్హామ్ అనే ఊరు. జోవన్నా మరియు జాకులిన్ అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు చర్చికి వెళ్తున్నారు. అప్పుడు వేగంగా వచ్చిన ఒక కారు వాళ్ళిద్దరినీ ఢీకొట్టింది. ఆ భయంకరమైన యాక్సిడెంట్లో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు జాన్ మరియు ఫ్లోరెన్స్ ఆ బాధను తట్టుకోలేకపోయారు. వాళ్ళ జీవితం చీకటిమయమైంది. కానీ దేవుడు వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఇచ్చాడు. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత అక్టోబర్ నాలుగు తొమ్మిది వందల యాభై ఎనిమిదిన వాళ్ళ అమ్మ ఫ్లోరెన్స్ మళ్ళీ ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చింది. వాళ్ళ పేర్లు గిలియన్ మరియు జెన్నిఫర్. అంతా నార్మల్గానే ఉంది అనుకున్నారు. కానీ వాళ్ళ నాన్న జాన్కి ఒక వింత విషయం కనిపించింది. చనిపోయిన చిన్న కూతురు జాకులిన్కి కంటి దగ్గర ఒక మచ్చ ఉండేది. ఇప్పుడు పుట్టిన జెన్నిఫర్ కూడా
సరిగ్గా అదే ప్లేస్లో అదే మచ్చుంది. ఇది యాదృచ్ఛికం అనుకున్నారు, కానీ అసలు మిస్టరీ ఇప్పుడే మొదలైంది.
పిల్లలకి రెండేళ్ళు వచ్చాయి. వాళ్ళు అంతకుముందు ఎప్పుడూ చూడని బొమ్మల్ని అడిగారు. అవి చనిపోయిన వాళ్ళ అక్కల బొమ్మలు. ఆ బొమ్మలకి వాళ్ళ అక్కలు పెట్టిన పేర్లనే వీళ్ళు కూడా పెట్టారు. అంతేకాదు, ఒకసారి వాళ్ళని పార్క్కి తీసుకెళ్తే ఇక్కడ మేము ఆడుకునేవాళ్ళం కదా అని చెప్పారు. కానీ వాళ్ళు పుట్టాక ఆ పార్క్కి వెళ్ళడం అదే మొదటిసారి. వాళ్ళకి చనిపోయిన అక్కల మెమరీస్ అన్నీ గుర్తున్నాయి. ఇది చూసి వాళ్ళ తల్లిదండ్రులకి వెన్నులో వణుకు పుట్టింది. అన్నింటికంటే భయంకరమైన విషయం ఏంటంటే, ఒకసారి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక కార్ ఇంజిన్ సౌండ్ వినిపించింది. వెంటనే ఆ పిల్లలిద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకుని, ఆ కార్ మనల్ని చంపడానికి వస్తుంది అని ఏడవటం మొదలుపెట్టారు. సరిగ్గా వాళ్ళ గత జన్మలో వాళ్ళు చనిపోయింది కార్ యాక్సిడెంట్లోనే. డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్ అనే సైంటిస్ట్ దీని మీద రీసెర్చ్ చేసి ఇది ఖచ్చితంగా పునర్జన్మే అంజన్మే అని తేల్చి చెప్పాడు. కానీ వింతగా వాళ్ళకి ఐదేళ్లు రాగానే ఆ పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు వాళ్ళు సాధారణ మనుషుల్లా బతుకుతున్నారు. దీన్ని బట్టి మీకేం అర్థమైంది? మనిషి శరీరం మాత్రమే చనిపోతుందా? ఆత్మ మళ్ళీ పుడుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఇలాంటి అంతు చిక్కని మిస్టరీల కోసం టీవీ ఫ్యాక్ట్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.